Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అమ్మకానికి నట్టున్నాయండి. ఈ పిల్లలు సపరేట్గా అమ్మరు, గొర్రెలు కొంటేనే వాటి కాళ్ళ కింద వస్తాయి. అంటే చాలామంది పిల్లలు కావాలనేసి కాల్ చేస్తున్నారు. ఈ కట్టలో గొర్రెలు కొంటే వాటి కాళ్ళ కింద ఈ పిల్లలు అనేవి వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ మొత్తం 36 గొర్రెలు అనేవి ఉన్నాయి. 36 గొర్రెలకి ఈ 32 పిల్లలు అనేవి ఉన్నాయండి. ఈ మొత్తం కట్ట మీద కొన్నప్పుడే ఇస్తారు. ఇది నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు దగ్గరకు వచ్చేసి చూసి బేరాలు అనేటివి చేయవచ్చు. అలాగే దీంట్లో బేరం అనేది ఎక్కువ శాతం లేకుండా, అంటే రెండు మాటలు అయిపోయేటట్టుగా చెప్పినారు. ఎందుకంటే ఈ కట్టకి మూడోసారి బేరం జరిగింది, ఆయన దిగటం లేదు. ఎందుకంటే ఫైనల్ ప్రైస్ రూపంలో చెప్తున్నాం, కాకపోతే కొద్దిగా చిన్న బేరం అనేది ఉండేటట్టుగా చెప్పున్నాం అన్నమాట. ఈ 32 పిల్లల్లో వచ్చేసి ఇప్పుడు ఆయన పట్టుకుంటున్నారు కదా, అవి పొట్టేలు పిల్లలు అన్నమాట. 10 పిల్లలు వచ్చేసి సన్న పిల్లలు ఉన్నాయి. దీంట్లో వచ్చేసి 4 2 ఉన్నాయి పొట్టేలు పిల్లలు. ఇప్పుడు మీకు బయట కనిపించే వాటిల్లో 4 ఉన్నాయి అనుకుంటాను. మొత్తం 14 పొట్టేలు ఉన్నాయి 32 పిల్లల్లో వచ్చేసి. మిగతాయి కొదాలు అనేటివి ఉన్నాయి. గొర్రెలన్నీ మనకు <clears throat> పళ్ళు కూడా పట్టుకునేసి చూపించడం జరిగింది. గొర్రెలన్నీ మనకు రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈతలో ఉన్నాయండి. చాలా వరకు గొర్రెలు రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈతలు అనేవి ఉన్నాయి. మొత్తం 36 గొర్రెలు, 32 పిల్లలు అనేవి ఉన్నాయి. ఆ పిల్లల్లో కూడా 14 వచ్చేసి పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మిగతా వచ్చేసి మనకు కొదాలు అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కాల్ చేయండి. దగ్గరకు వచ్చి చూసుకునేసి కొద్దిపాటి బేరం ఉంది, ఎందుకంటే 3 సార్లు బేరం జరిగి ఉంది కాబట్టి ఆ ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. 33,500 అనేది బేరం చెప్పినారండి. 33,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. ఆ బేరం కూడా చాలా తక్కువ ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. మొత్తం నెల్లూరు జుడిపివి 36 గొర్రెలు, 32 పిల్లలు, దాంట్లో 14 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మిగతా కొదాలు అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో పెంచలకోన దగ్గర, అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు.